మీరు కష్టాల్లో ఉన్నప్పుడు పిలిస్తే దేవుడు రాడని ఎవరు చెప్పారు? ద్రౌపదిలా పిలిచారా ఎప్పుడైనా? దేవుడు ఏం పెట్టినా తినడు అంటారు. మరి శబరిలా మీరు ఎప్పుడైనా ప్రేమతో పెట్టారా? దేవుడు నిద్రపోడు అంటారు. కౌసల్య తల్లిలా నిద్రపుచ్చారా ఎప్పుడైనా? మీరు ఒక్కసారి ప్రేమతో పిలిచి చూడండి, వస్తాడు, తినిపించండి, తింటాడు, జోలపాడండి, నిద్రపోతాడు. మరి అటువంటి అద్భుతమైన నిజమైన ఒక సంఘటన ఈరోజు మీకు తెలియజేస్తాము. ఇది సినిమా కాదు, ఆ శ్రీరామచంద్రుడి యొక్క అద్భుతమైన మహిమ. ఈ విషయం విన్నవారికి గూస్ బంప్స్ ఖచ్చితంగా వస్తాయి. ఇంకా ఆ శ్రీరాముడి మీద విశ్వాసం అనంతంగా పెరిగిపోతుంది. పిలిస్తే రామ్లల్లా నిజంగా వస్తాడా? రామ్లల్లా తన భక్తులను రక్షిస్తాడా అంటే నిజంగానే అలాంటి ఒక సంఘటన జరిగింది. మరి వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంఘటన క్రీస్తు శకం పదిహేను వందల్లో బాబర్ సమయంలో జరిగింది. బాబర్ కూడా భారతదేశానికి రాని సమయంలో జరిగింది. అప్పట్లో కూడా అయోధ్యలో రాముడి ఆలయం ఉండేది. మొఘల్ చక్రవర్తి బాబర్ క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యకు వచ్చాడు. అది జూన్ నెల, చాలా వేడిగా ఉంది. ఒక జత తాబేళ్లు సరయూ నదిలో నివసించేవి. వాటిలో ఒక తాబేలు శ్రీరామనామాన్ని జపించేది. అతడు నిజమైన శ్రీరాముని భక్తుడు. రామ్లల్లా తనకు ఎప్పుడూ కనిపించి తన పాపాలను పోగొడతాడా అనే ఆశతో అతను ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండేవాడు. రామ్లల్లా దర్శనం కోసం ఎప్పుడూ ఎదురు చూసేవాడు. ఒక్కసారైనా దర్శించుకోకపోతే ఈ జీవితం వృధా అని ఆ దేవుణ్ణి వేడుకున్నాడు. ఇలా చాలా సమయం గడిచిపోయింది. కానీ రామ్లల్లా ఆ తాబేళ్ల జతకి దర్శనమివ్వలేదు. అయితే దేవుడు ఏ రూపంలో ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలియదు. రామ్లల్లాను చూడాలని నా హృదయం తహతహలాడుతోంది. మనం ఈ నది నుండి బయటకు వెళ్లి గుడిలోనే రామ్లల్లా దర్శనం చేసుకుని వద్దామని ఆ తాబేళ్లు అనుకున్నాయి. అలా తాబేళ్లు తమ చిన్న చిన్న అడుగులతో ప్రయాణిస్తున్నాయి. అయితే గుడికి చేరుకోవడానికి చాలా రోజులు పడుతుంది. పైగా విపరీతమైన వేడి. నేను ఈ వేడిని తట్టుకుని అంత దూరం నడవలేను అంది ఆడ తాబేలు. ఏం కాదులే, అంతా ఆ రామ్లల్లానే చూసుకుంటాడు అని మరో తాబేలు చెప్పింది. ఆ రెండు తాబేళ్లు సరయూ నది నుంచి బయటకు రాగానే నది దగ్గర ఆడుకుంటున్న చిన్నపిల్లలు గులకరాళ్లను వాటి మీద విసిరి నవ్వుకుంటున్నారు. దాంతో ఒక తాబేలు మెడకు రాయి తగిలి రక్తస్రావం మొదలైంది. తాబేలు గాయపడేసరికి మరో తాబేలు భరించలేకపోయింది. ఆ తాబేలు మరో తాబేలుతో నదికి తిరిగి వెళ్ళిపోయి రామ్లల్లా అని పిలవడం ప్రారంభించింది. ప్రభు, మీరు మాకు ఇంత పెద్ద శిక్ష విధించడానికి మేము ఏం తప్పు చేశాము? దేవుడా, నీ ఇష్టం అనుకున్నాయి. ఆ తర్వాత ఆ రెండు తాబేళ్లు తమ దినచర్యలో మునిగిపోయాయి. ఒకరోజు అటు ఇటు తిరుగుతుండగా ఒక కల్బెలియా అయోధ్య నగరానికి వచ్చాడు. కల్బెలియా అంటే పురాతన కాలంలో పాములు, చేపలు, తాబేళ్లు, నీటి జీవులు, ఇతర జలచరాలు వంటి జంతువులను పట్టుకుని తినేవాళ్లన్నమాట.
అలాంటి అతను అక్కడికి వచ్చాడు. అతని దగ్గర ఒక పాముల బుట్ట ఉంది. అతను సరయూ నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ ఆడుకుంటున్న పిల్లలను నదిలో చేపలున్నాయా అని అడిగాడు. పిల్లలు చేపల గురించి తమకు తెలియదని, కానీ అందమైన తాబేళ్లున్నాయని చెప్పారు. మరుసటి రోజు తెల్లవారుజామున అతను సరయూ నదికి వెళ్ళి ఆ తాబేళ్ల జంటను పిలవడం ప్రారంభించారు. బయటకు రండి, నేను వచ్చాను అనేసరికి ఇది విన్న తాబేళ్లు రెండూ కూడా, అదిగో చూడు, రామ్లల్లా మనకు దర్శనమివ్వడానికి వచ్చినట్టున్నాడు, మనం బయటకు వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాయి. కాబట్టి తాబేలు కొద్దిగా మెడ పైకి లేపి బయటకు చూసింది. కానీ ఏదో అనుమానం కలిగింది. ఏదో తప్పు జరిగింది అనుకుని, ఈయన మన ప్రభువు శ్రీరాముడు కాదు, మనల్ని మోసం చేయడానికి వచ్చిన దుండగుడు అని చెప్పేసరికి మరో తాబేలు కోప్పడింది. మీకు అసలు విషయం తెలీదు, రాముడు డైరెక్ట్గా వస్తాడా, మారు రూపంలో వచ్చి ఉంటాడు, బయటకు వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకుందాం అని చెప్పింది. ఎందుకో నా హృదయం అంగీకరించడం లేదు అని మరో తాబేలు చెప్పింది. భగవంతుడు శ్రీరామునిపై విశ్వాసం ఉంచు, అతను తన భక్తులకు అన్యాయం జరగనివ్వడు, కాబట్టి పద బయటకు అని చెప్పింది మరో తాబేలు. తాబేళ్లు రెండు నీటిలో నుంచి బయటకు రాగానే ఆ కల్బెలియా కళ్ళు మెరిశాయి. ఆరోగ్యంగా ఉన్న వాటిని చూసేసరికి, హమ్మయ్యా, ఈ రోజుకు మంచి భోజనం అందింది, వీటిని చంపి నా కుటుంబమంతా హాయిగా కడుపు నింపుకోవచ్చు అనుకున్నాడు. చూస్తుండగానే అతను ఆ రెండు తాబేళ్లను తన బుట్టలో వేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా అతిపెద్ద పాత్రను తీసుకుని నిప్పు పెట్టి ఆ పాత్రలో నీళ్లు పోసి తాబేళ్లను అందులో ఉంచాడు. కుండ వేడెక్కగానే తాబేలు దాని వేడికి నొప్పితో మెలుకలు తిరగడం ప్రారంభించింది. భయపడిందే జరిగింది. చెప్పానా అతను మనల్ని పట్టుకుపోవడానికి వచ్చాడు అంటే నువ్వే వినలేదు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అనేసరికి మరో తాబేలు ఆ శ్రీరాముడిని ప్రార్థించడం ప్రారంభించింది. ప్రభు, మేము ఆపదలో ఉన్నాము, దయచేసి మా ప్రాణాలను రక్షించండి. ప్రభు, మేమిద్దరం చనిపోతే మేము మీ దర్శనం ఎలా చేసుకోగలుగుతాం చెప్పండి. ఓ రామ్లల్లా, నిన్ను చూడకుండా మాకు చావాలని లేదు, ఒక్కసారి నీ దర్శనమివ్వు ప్రభు, ఆ తర్వాత మేము చనిపోతాము. దయానాథ, కరుణించండి, దేవుడా, మమ్మల్ని రక్షించు అని ప్రార్థించడం మొదలుపెట్టాయి. కింద నుంచి మంటలు మరింత ఎక్కువయ్యాయి. పాత్రలోని నీరు మరగడం ప్రారంభించింది. తాబేలు కాళ్లు కాలిపోయాయి. అప్పుడు తాబేలు చెప్పింది, నువ్వు నా వీపుపైకి ఎక్కు, నీకు కొంతసేపు ఉపశమనం కలుగుతుంది అని చెప్పింది. అప్పుడు ఆ తాబేలు, నిన్ను నొప్పించి నేను ఎలా ఉపశమనం పొందగలను? ఒక భక్తుడు కష్టాల్లో పడ్డాడు అంటే రామ్లల్లా రాకపోవడం ఎప్పటికీ జరగదు. రామ్లల్లా తన భక్తులకు చాలా ప్రీతిపాత్రుడు. అతను తన భక్తులలో ఎవ్వరికీ ఎలాంటి కష్టాన్ని కలగనివ్వడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే. అప్పుడు ఆ టైంలో ఇంత భయంకరమైన వేడిలో ఆకాశంలో అకస్మాత్తుగా చీకటి మేఘాలు కమ్ముకున్నాయి. గాలులు వేగంగా వీచడం ప్రారంభించాయి. క్షణంలో ఆకాశం నుండి భారీగా వర్షం పడడం ప్రారంభించింది. ఒక్కసారిగా వాతావరణంలో ఇంత పెద్ద మార్పు ఎలా జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. సరే, ఏది ఏమైనా రామ్లల్లా లీలని ఎవరు అర్థం చేసుకోగలరు? భారీ వర్షం కారణంగా మంటలను ఆర్పివేయాల్సి వచ్చింది ఆ కల్బెలియాకి.
ఈదురుగాలులకు ఆ పెద్ద కుండ కూడా దానంతట అదే స్టవ్ మీద నుంచి కిందికి వచ్చి ఒకవైపు పడిపోయింది. అలా ఆ పాత్రలో నుండి తాబేళ్లు బయటకొచ్చాయి. ఇదంతా చూసి ఆ కల్బెలియా చాలా ఆశ్చర్యపోయాడు. అతను అదంతా పెద్ద విచిత్రంలా అనిపించింది అతనికి. వర్షం కారణంగా ఏమీ కనిపించలేదు. ఇంతలో రామ్లల్లా తన శక్తితో తాబేళ్లను తిరిగి ఆ సరయూ నదికి పంపాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ రామ్లల్లా తమ ముందుకు ఎందుకు రావడం లేదని అనుకున్నారు. ఆ రెండు తాబేళ్లు తమ రామ్లల్లా దర్శనం కావడం లేదని ఏడుస్తున్నారు. అప్పుడు అకస్మాత్తుగా అతని ముందు ఒక దివ్యకాంతి కనిపించింది. అలా ఆ భగవంతుడు శ్రీరాముడు తన అద్భుతమైన రూపంలో ఆ రెండు తాబేళ్ల ముందు కనిపించాడు. తమ ముందు ఉన్న దేవుడిని చూసిన వెంటనే నిజంగా శ్రీరాముడిని చూస్తున్నామా అనే ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయారు తాబేళ్లు. ఇంతలో రాముడిలా అన్నాడు, భయపడకు, ఇప్పుడు నేను వచ్చాను. నా భక్తులు కష్టాల్లో కూరుకుపోయి ఉంటే నేను రాకపోవడం అనేది జరగదు. నా భక్తుల భక్తిని, నమ్మకాన్ని నేనెప్పుడూ వమ్ము చేయలేను అని చెప్పాడు. అప్పుడు ఆ తాబేళ్లు రెండూ ఏడ్చేశాయి. ఎందుకు ప్రభు, ఎందుకింత ఆలస్యం చేశావు అని అడిగాయి. మమ్మల్ని కరుణించడానికి ఇంత సమయం ఎందుకు తీసుకున్నావు అని అడిగేసరికి, అలా కాదు, మీ భక్తి పూర్తి కావడానికి ఇంకా కొంత సమయం ఉంది. అది పూర్తయిన వెంటనే నేనే మీ దగ్గరకొచ్చాను. ఇంకా ఈ సరయూ నది యుగ యుగాలుగా ఉన్నంత వరకు మీ వారసులు ఈ అయోధ్య నగరంలోని ఈ సరయూ నదిలోనే నివసిస్తారు అని శ్రీరాముడు వరమిచ్చాడు. మీరు నన్ను ఆరాధిస్తూనే ఉంటారు. నా ఆశీర్వాదాలు మీ తరతరాలపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలా శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం పొంది వరం పొందిన తర్వాత ఆ రెండు తాబేళ్లు చాలా సంతోషించాయి. ఇప్పుడు భగవంతుడు వాళ్లకు ప్రతిరోజు కనిపించడం ప్రారంభించాడు. ఈ అద్భుత ఘట్టాన్ని విన్నా చూసినా పాప విముక్తి కలుగుతుంది. శ్రీరాముడు చాలా దయగలవాడు. అతను తన భక్తులను కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు అనడానికి ఈ తాబేళ్ల చరిత్రే ఒక ఉదాహరణ. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.